ఏపీలో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులకు చంద్రబాబు స్వయంగా బీఫారాలు అందజేశారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల రాకతో ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం సందడిగా మారింది. బీఫారాలు అందజేసిన తర్వాత అభ్యర్థులందరితో ప్రమాణం చేయించారు చంద్రబాబు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఏపీలో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులకు చంద్రబాబు స్వయంగా బీఫారాలు అందజేశారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల రాకతో ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం సందడిగా మారింది. బీఫారాలు అందజేసిన తర్వాత అభ్యర్థులందరితో ప్రమాణం చేయించారు చంద్రబాబు. ఏపీలో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులకు చంద్రబాబు స్వయంగా బీఫారాలు అందజేశారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల రాకతో ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం సందడిగా మారింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ప్రస్తుతం ఈరోజు 144 తెలుగుదేశం అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించి, అదేవిధంగా 17 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి బీఫారాల పంపిణీ తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు ఉండవల్లి నివాసంలో పూర్తి అయింది. ఈ సందర్భంగా అభ్యర్థులతో ఆయన స్వయంగా మాట్లాడటం, గెలుపు అవకాశాలకు సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి ఈక్వేషన్స్కి సంబంధించినటువంటి అంశాలు, సామాజిక వర్గాల సమీకరణాలు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించినటువంటి బలాబలాలు, అక్కడ ఉన్నటువంటి వైఫల్యాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చంద్రబాబు అభ్యర్థులతో చర్చించారు. ఇదే సమయంలో నా బీఫారాలకి ముందు ఆయన అభ్యర్థులతో ప్రమాణం చేయించారు. అదేవిధంగా ఆ తర్వాత బీఫారాలకు సంబంధించినటువంటి ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో వాటిని అభ్యర్థులకి అందజేసినటువంటి పరిస్థితి. నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకి స్వయంగా చంద్రబాబు నామినేషన్కి సంబంధించి బీఫారాలకు సంబంధించినటువంటి పత్రాలు అందజేశారు. అదేవిధంగా కుప్పం నుంచి పోటీ చేస్తున్న చంద్రబాబు ఆయనకి ఆయనే బీఫారం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో ఒకవైపు కూటమికి సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు తర్వాత తీవ్రస్థాయిలో అసంతృప్తులకు సంబంధించినటువంటి అంశం కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఆ అసంతృప్తుల్ని పూర్తిగా ఓవర్కమ్ చేయటం, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఎవరైతే నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకే తాటిపైకి తీసుకురావటం, అసంతృప్తులకు సంబంధించి అసమ్మతి వర్గాలని పూర్తిగా సముదాయించేటువంటి క్రమంలో దాదాపుగా చంద్రబాబు నాయుడు ఆయన టీం పూర్తిగా సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు 144 స్థానాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం కొలిక్కి వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఆఖరి నిమిషం వరకు కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. ఆఖరి నిమిషం వరకు 5 సెగ్మెంట్లకు సంబంధించినటువంటి అభ్యర్థులు మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా స్టడీ చేశారు. ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా పూర్తయిన తర్వాత ఇప్పుడు నామినేషన్కి సంబంధించినటువంటి అంశాలు ముందుండబోతున్నాయి. ఇప్పటికే బీఫారాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు అందజేశారు. ఇక నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియల అభ్యర్థులందరూ కూడా దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది అభ్యర్థులు నామినేషన్లు ముహూర్త బలాలను దృష్టిలో పెట్టుకుని వారి వారి పేర్లపైన ఉన్నటువంటి జాతకాలు కూడా దృష్టిలో పెట్టుకుని ముందుగానే నామినేషన్ దాఖలు చేశారు. అందుకు బీఫారాలు కూడా ఈ రోజు అందుకున్న తర్వాత ఆయా బీఫారాలను ఆయా ఎన్నికల అధికారులు కూడా అందజేసేటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఒకవైపు టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు కలిసి బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో కూటమి ఏర్పాటు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలు కూడా చాలా కీలకంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే టీడీపీకి సంబంధించినటువంటి కూటమి కూడా ముందు 175 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశాలు, అభ్యర్థులకు సంబంధించినటువంటి బలాబలాలపైన కూడా దృష్టి సారించింది. అటు బీజేపీకి సంబంధించినటువంటి కేడర్ నాయకత్వానికి సంబంధించినటువంటి అభ్యర్థి ఎంపిక, ఇంకోవైపు జనసేనకు సంబంధించి 21 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీ సెగ్మెంట్లకి, 2 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి బలాబలాలు, అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ను కూడా దృష్టిలో పెట్టుకుని అక్కడ టీడీపీ కేడర్ ఎంతవరకు సహకరిస్తుంది, బీజేపీ కేడర్ ఎంతవరకు పార్టీ కూటమికి సహకరించేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి బీఫారాలు అందినాయి. బీఫారాలు అందిన తర్వాత వచ్చేటువంటి నామినేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ, నామినేషన్ ప్రక్రియ తర్వాత జరిగేటువంటి పూర్తి ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగానే ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ప్రసిద్ధి పార్టీగా ఉన్నటువంటి వ్యక్తి బలాబలాలకు సంబంధించి, వైఫల్యాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తిగా సర్వే చేయించారు. సర్వే చేయించిన తర్వాత వాటిని స్టడీ చేసిన తర్వాత అక్కడ అభ్యర్థికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇప్పుడు ఇక ముందుంది ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం కావడంతో వచ్చే నెలలో పూర్తిగా పోలింగ్కి సంబంధించినటువంటి అంశం ముందుంది. ఈ భవిష్యత్ కార్యాచరణ, తక్షణ కార్యాచరణలో భాగంగా ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారాలు జరగబోతున్నాయి. ఓటింగ్ వైపు ఏదైతే పూర్తిగా ఓటింగ్ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి, ఆ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఓటింగ్ కూటమికి అభ్యర్థి అక్కడ ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థికి పడే విధంగా ముందుకు తీసుకువెళ్లాలన్నటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే నేడు తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. వరలక్ష్మి,
ఎస్ హరీష్, అదే కాకుండా మడకశిర, ఉండి, పాడేరు ఈ మూడు నియోజకవర్గాల్లో బీఫారాలు అందాయా? ఒకవేళ అందితే ఎవరికి ఇచ్చారు?
కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు జరిగిన తర్వాత కొన్ని స్థానాల్లో కొంతవరకు అసంతృప్తులు పెరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే మీరు చెప్పినట్టుగా మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి బలాబలాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. అక్కడ కూటమికి సంబంధించినటువంటి అసంతృప్తులు ఒకవైపు, ఇంకోవైపు సర్వేలకు సంబంధించినటువంటి అంశాలు కీలకంగా మారినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆఖరి నిమిషం వరకు కూడా బండారు సత్యనారాయణకు సంబంధించినటువంటి సీటు సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం కూడా చాలా కీలకంగా మారింది. ఆయన chandrababuతో కూడా విభేదించి ఎట్టి పరిస్థితులను తాను పోటీ చేయాల్సింది అన్నటువంటి ఒక బలమైనటువంటి ఉద్దేశాన్ని chandrababu నాయుడు ముందు ఉంచినటువంటి నేపథ్యంలో ఆఖరి నిమిషంలో ఆయనకి సీటు దక్కినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇలా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు తెర మీదకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానిక ఈక్వేషన్స్ని, బలాబలాలను పరిశీలించిన తర్వాత సర్వేలను ఆధారంగా చేసుకుని అటు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటింగ్ కావచ్చు, ఆ ఓటింగ్ పర్సంటేజ్లో ఉన్నటువంటి క్యాష్ ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి, ఏ ఏ క్యాష్లు ఉన్నాయి, ఆ క్యాష్లు పార్టీ కావచ్చు, కూటమికి కావచ్చు, జనసేన బీజేపీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకుకి సంబంధించినటువంటి అంశాలు ఏదైతే ఓటు చేలిపోకూడదు అన్నటువంటి ఒక ఉద్దేశంతో కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓట్ బ్యాంకు, ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి క్యాస్ట్ ఈక్వేషన్ సమీకరణాలు, అదేవిధంగా బీజేపీ టీడీపీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు, టీడీపీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ని కలుపుకొని చూసుకున్న తర్వాత అటు ప్రత్యర్థిగా ఉన్నటువంటి వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరు, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి సంబంధించినటువంటి బలాబలాలు, అక్కడ ఓట్ బ్యాంక్కి సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉన్నాయి, ఆ ఓట్ బ్యాంకులో వైసీపీకి ఎంతవరకు క్యాష్ అయ్యేటువంటి అవకాశం ఉంది, కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థికి ఎంతవరకు ఓట్లు పడేటువంటి అవకాశం ఉంది, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా పరిశీలించిన తర్వాత, స్థానికంగా ఉన్నటువంటి బలాబలాలను కూడా పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపిక జరిగింది. అందులో భాగంగానే కూటమి ఏర్పడిన తర్వాత టీడీపీకి చాలా వరకు కూడా సీట్లు దక్కకపోవటం, ఆయా నియోజకవర్గంలో అసంతృప్తులు చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సిట్టింగ్ పార్టీ ఏర్పాటు నుంచి నిన్న మొన్నటి వరకు కూడా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలా సీనియర్కి సంబంధించిన సీనియర్లుగా ఉన్నటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఆ నాయకులందరూ కూడా పూర్తిగా పార్టీకి దూరం అయ్యేటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్ళడం, కీలకమైనటువంటి నాయకత్వం అంతా కూడా పార్టీని వదిలేటువంటి సిచ్యువేషన్ వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేయడం, అసంతృప్తులను కూడా బుజ్జగించి పార్టీ వైపు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు బీఫారాలకు సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తయింది. ఇక ముందున్నటువంటి నామినేషన్లు, ఆ తర్వాత ప్రచారాలకు సంబంధించినటువంటి అంశాలపైనే ప్రత్యేకంగా తెలుగుదేశం ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.